Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఎదురోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంగ్లైన్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రయాణం ఢిల్లీలో అవుతున్నాను. ఈ రోజు మీ ముందుకు ఒక మంచి వీడియో ఇచ్చడం జరుగుతుందండి. TATA Harrier XT variant diesel version manual transmission vehicle, 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 84,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. లాస్ట్ సర్వీస్ చూసుకున్నట్లయితే వెహికల్ది 2-3 నెలల కిందట 81 వెహికల్ సర్వీస్ అనేది. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు 84,000 అవుతుంది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ అయితే ట్యాంపరింగ్ కాలేదండి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ ఒక టైర్స్ చూసుకుంటే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ టైర్ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు వెహికల్. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగాను. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజిన్ పొజిషన్. ఇది చూసుకున్నైతే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నైతే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ మొత్తం సీల్డ్ అవుతుందండి. కంపెనీ మార్క్ చూసుకోవచ్చు. కంపెనీ లేబుల్స్ అవన్నీ అదే విధంగా అవుతున్నాయి వెహికల్కి. ఫ్రంట్ సెక్షన్ కూడా మొత్తం ఒరిజినల్గా అవుతుందండి వెహికల్కి, చూసుకోవచ్చు. బానెట్ కింద స్పానర్ అయితే పెట్టలేదండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. కంపెనీ పేషెంట్స్ కంపెనీ బానెట్ సీల్డ్ అవుతుంది, చూసుకోవచ్చండి. ఈ టోటల్ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి ఇది, చూసుకోవచ్చు మీరు. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్. ఇది వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క స్టాండింగ్ ఏ విధంగా ఉందని కూడా చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ యొక్క సైడ్ లుక్ అండి ఇది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. అలాగే కూడా చాలా నీట్గా అవుతున్నాయి. టైర్ పొజిషన్ చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకుంటే ఒక 70% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. చిన్న చిన్న స్క్రాచెస్ అవుతున్నాయండి, చూసుకోవచ్చు మీరు వెహికల్ మీద. ఇది ఒరిజినల్గా అదే విధంగా ఉంటుంది, చేయలేదు, పెయింట్ చేయలేదు. కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అవుతుంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి వెహికల్కి. డోర్ పంచింగ్ కూడా చూసుకోవచ్చు. డోర్ లైనింగ్ కూడా చూసుకోవచ్చు అండి. డోర్ లైనింగ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. లోపల సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. కంపెనీ ఫిటెడ్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ కూడా అవైలబుల్ అయితే ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అనేది స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 84,730 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్. రీడింగ్ అయితే ఒరిజినల్ అండి. రీడింగ్ అయితే ట్యాంపరింగ్ ఏం కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు మీరు. ఇన్బుల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉందండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంటుంది, చూసుకోవచ్చండి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉంది.
ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ అనేది ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ అవన్నీ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్ సైడ్ ఒకటి, ఫోర్ డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్ కూడా కంపెనీ ఫిట్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్స్ కూడా. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. కవర్స్ అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా, బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా చెక్ చేసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ లైనింగ్ కూడా వర్క్ అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా 70 to 80%, 70% back side tyres కూడా ఉన్నాయి వెహికల్కి అండి. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి. TATA Harrier XT వేరియంట్ అండి. XT variant చూసుకోవచ్చండి. బాడీ యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. చూసుకోవచ్చు. దీనిలో కొద్దిగా సామాన్లు అయితే పెట్టడం జరిగింది. కొద్దిగా సామాన్లు అయితే పెట్టడం జరిగిందండి. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చు. స్టెప్నీ టైర్ అనేది వన్ యూజ్ అవుతుంది. యూజ్ అనేది చేయలేదండి స్టెప్నీ టైర్ అనేది. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకొని ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్. भाई, थोड़ा आगे कैमरा पकड़ना. ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. TATA Harrier XT variant diesel version, manual transmission vehicle, 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 84,000 తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనక డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్ పొజిషన్ అవుతుందండి. స్టెప్నీ అనేది ఇంతవరకు యూజ్ అనేది చేయలేదు. సెకండ్ కీ కూడా యూజ్ చేయలేదండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుంది. వెహికల్ కి స్టీరింగ్ కంట్రోల్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి మీకు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 9,50,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 9,50,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద రైట్లో నా నెంబర్ ఉంటుంది. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.